సో ఇప్పుడే మనం చూసుకుంటే telangana లో telangana లో సో మహిళలకు పంపిణీ చేసే చీరలకు సంబంధించి రేవంత్ రెడ్డి గారు పరిశీలించడం అయితే జరిగింది.
ఆకేసి పప్పేసి
సో ఇది చేస్తున్నారు కదా, కలర్ ఏ విధంగా ఉంది ఏంటనేది, ఇటువంటి చీరలు అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారనమాట.
ఆకేసి పెట్టేసి పప్పేసి పారేసి మళ్ళీ పెట్టేసి పెట్టేసి పోసి.
ముఖ్యంగా రెండేసి చీరలు అయితే మహిళలకు అందరికి కూడా పంపిణీ చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు అయితే వీటిని పరిశీలించడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు చిత్రంలోని. స్వయం సహాయక సంఘాలకు పంపిణీ చేయనున్న చీరలను పరిశీలించిన సీఎం స్వయం సహాయ సంఘాలకు మహిళలకు అందించేందుకు ఎంపిక చేసిన నమూనా చీరలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పరిశీలించారు. రాష్ట్రంలో అరవై మూడు లక్షల మంది మహిళా సభ్యులు స్వయం సంఘాలకు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ద్వారా ఉచితంగా పంపిణీ చేయనున్నట్లయితే ఈ చెప్పారనమాట. అయితే ఒక్కో చీరకు సంబంధించి పెట్టిన వ్యయం తదితర వివరాలను పంచాయతీరాజ్ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్కని అడిగి తెలుసుకున్నారు. మహిళా సంఘాల సభ్యులకు రాష్ట్ర చేనేత సహకార సంఘం ద్వారా తయారు చేయించిన ఏడాదికి రెండు చీరల చొప్పున ఉచితంగా పంపిణీ చేయాలని ప్రజాప్రభుత్వం నిర్ణయించిన సంగతి అందరికీ తెలిసిందే. సో ఈ నేపథ్యంలో కలర్స్ అయితే డిజైన్ అయితే వీళ్ళైతే ఫైనల్ చేస్తూ ఉన్నారనమాట. ఇవైతే నచ్చిన వారికి ఇవైతే ఫైనల్ చేద్దాం చూస్తున్నారు. సో మరి చూడాలి, మొత్తం మీద ఒక్కొక్కరికి రెండు చీరలు అయితే పంపిణీ చేయబోతున్నారు మహిళలకు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.